Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers 8328330323.
Andhra Pradesh municipal workers మరియు ఉద్యోగుల యూనియన్ ఆధ్వర్యంలో పొదిలి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద మున్సిపల్ ఒప్పంద కార్మికులు రిలే నిరాహారదీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఒప్పంద కార్మికులు మాట్లాడుతూ గత ఏడాదిలో సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు తమకు వర్తించే విధంగా చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి మున్సిపల్ ఒప్పంద కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న జీవోలు వెంటనే రిలీజ్ చేయాలి. పెండింగ్లో ఉన్న జీవోలు వెంటనే రిలీజ్ చేయాలి. గత సమ్మెకాలం ఒప్పందాలు వెంటనే అమలు చేయాలి. జీవో నెంబర్ 36 వెంటనే. గతంలో 2023 డిసెంబర్ 26 సంబంధించి, అదేవిధంగా జనవరి 10కి చేసిన ఈ యొక్క ధర్నాలో గత ప్రభుత్వం ఇచ్చిన ఒప్పందాలు అంటే జీవోల రూపంలో ఇవ్వకుండా అలాగే వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా మాకు ఇవ్వాల్సిన జీవోలు అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ 75,000, అదేవిధంగా సమ్మెకాలం ఒప్పందాలు అంటే మట్టి ఖర్చులకు సంబంధించిన 15,000 నుంచి 20,000 పెంపొందించడం, అదేవిధంగా మళ్ళీ గత కాలంలో అనేక ఒప్పందాలు అంటే జీవోల రూపంగా ఇచ్చి మరి మాకు మా యొక్క సమస్యను తీర్చాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా మరి మున్సిపల్ శాఖ మంత్రులు పి నారాయణ గారిని వేడుకుంటున్నాం. ముఖ్యంగా మా యొక్క సమస్యలు అనేక గతకాలం ఒప్పందాలు వెంటనే రిలీజ్ చేసి జీవో నెంబర్ 36ను సంబంధించి మాకు జీవో నెంబర్ 36 సంబంధించి అంటే 221,000 జీతం అంటే మున్సిపల్ కార్మికులు కావచ్చు, అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు కావచ్చు, కోవిడ్ కార్మికులు, ఒప్పంద కార్మికులకి ఆ యొక్క జీవోలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.